పుష్యమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటించి కొన్ని నియమాలు పాటిస్తే పితృశాపం తొలగి జీవితం ఆనందదాయకంగా కొనసాగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏకాదశిని షట్తిలా ఏకాదశి అంటారు. క్రోధినామ సంవత్సరంలో షట్తిలా ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఆ రోజు ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి నెల 2 ఏకాదశులు వస్తాయి. ఏకాదశి తిథి రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించి ఉపవాస దీక్షను పాటిస్తే ఎంతో పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి ఏకాదశికి ఒక విశిష్టత ఉంది. పుష్యమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని షట్తిలా ఏకాదశి, విమల ఏకాదశి, సఫల ఏకాదశి, కళ్యాణ ఏకాదశిని పిలుస్తారు. సహజంగా పుష్యమాసం శని భగవానుడికి చాలా ప్రీతికరమని పురాణాలు చెబుతున్నాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం క్రోధినామ సంవత్సరంలో శనివారం జనవరి 25న వచ్చింది. ఏకాదశి తిథి జనవరి 24 రాత్రి 7:25 ప్రారంభమై జనవరి 25 రాత్రి 8:31 వరకు ఉంటుంది. ఉదయం తిథిని ప్రామాణికంగా తీసుకుని షట్తిలా ఏకాదశిని జనవరి 25న జరుపుకుంటారు. చాలా మంది అనేక సమస్యలు, ఈతి బాధలతో ఇబ్బంది పడుతుంటారు. చాలా మందికి పెళ్లి సంబంధాలు కుదిరినట్టే కుదిరి ఏవేవో ఆటంకాలు ఏర్పడతాయి. ఇంకా ఎంత కష్టపడినా ఎదుగుదల లేకపోవడం, ఉద్యోగంలో అనేక కష్ట నష్టాలు ఎదుర్కోవడం లాంటివి జరుగుతుంటాయి. అదేవిధంగా ఎంత టాలెంట్ ఉన్నా జాబ్ రాకపోవడం, దుర్భర జీవితం గడుపుతుంటారు. ఇలాంటివన్నీ పితృదేవతల శాపం వలన జరుగుతాయని పండితులు చెబుతుంటారు. షట్తిలా ఏకాదశి రోజున కొన్ని పరిహారాలు పాటిస్తే పితృదేవతల శాపం నుంచి విముక్తి కలుగుతుందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. షట్తిలా ఏకాదశి రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. షట్ అంటే 6, తిల అంటే నువ్వులు. ఆ రోజు 6 విశిష్ట కార్యక్రమాలు నిర్వహించడం శ్రేయస్కరమని శాస్త్రాల్లో పేర్కొన్నట్టు పండితులు చెబుతున్నారు. శ్రీరామనారాయణునికి, పితృదేవతలకు ఆ రోజు అత్యంత ప్రీతికరం. ఆ రోజున వారికి తర్పణాలు వదలడం అనాది నుంచి ఆచారంగా వస్తున్నది. తిలా స్నానం. నువ్వుల నూనె వంటికి రాసుకుని నువ్వులతో స్నానం చెయ్యాలి. నువ్వులు నెత్తి మీద నుండి జాలువారేలా స్నానం చెయ్యాలి. తిల లేపనం. స్నానానంతరం నువ్వుల్ని ముద్ద చేసి ఆ పదార్థాన్ని శరీరానికి పట్టించాలి. తిల హోమం. ఇంటిలో తిల హోమం నిర్వహించాలి. తిలోదకాలు. పితృదేవతలకు తిలోదకాలు సమర్పించాలి. అంటే నువ్వులు బొటన వేలుకి రాసుకుని ఒక పద్ధతి ప్రకారం నీళ్లతో వదలడం.
తిలదానం. నువ్వులు కానీ నువ్వుల నూనె కానీ ఒక బ్రాహ్మణునికి దానమివ్వాలి. తిలాన్న భోజనం. నువ్వులు కలిపి వండిన భోజనం భుజించడం అంటే బియ్యం ఉడికే సమయంలో నువ్వులు వేస్తే అది తిలాన్నం అవుతుంది. ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలని పెద్దలు చెబుతున్నారు. మరి నువ్వుల అన్నం తినడం ఏమిటి అనే అనుమానం సహజంగా వస్తుంది. నువ్వులతో తయారు చేసిన అన్నాన్ని దేవుడికి నివేదన చేసి అందరికీ ప్రసాదం పెట్టి ఏకాదశి వ్రతం కళ్ళకి అద్దుకుని పక్కన పెట్టి ద్వాదశి రోజున పారాయణం తరువాత దానిని తినాలి. ఆ రోజున తేలతో నిర్వహించే ఈ 6 పనులు పూర్తి చేస్తే శ్రీ మహావిష్ణువుతో పాటుగా పితృదేవతలు కూడా సంతోషించి శుభప్రదంగా ఆశీర్వదిస్తారు. జ్యోతిష నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం జనవరి 25న చేసే పరిహారాలు, షట్తిలా కార్యక్రమాలు శ్రీ మహావిష్ణువుని ఎంతో తృప్తిపరుస్తాయట. ప్రతి ఏటా తిలా ఏకాదశిని యథావిధిగా పాటిస్తే ఆ శ్రీరామన్నారాయణుడు సంతసించి ఇహలోకంలో సర్వసుఖాలు, మరణానంతరం ఉత్కృష్ట లోకాలు ప్రాప్తించ చేస్తాడని పురాణాలు చెబుతున్నాయి.